అంటే మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ యాదవ్ గారిపై నిన్న ఉప ఎన్నికలు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో దాడి చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? ఈ రోజు మేము వ్యక్తిపై దాడి అనుకోవడం లేదు, బీసీ సమాజం వల్ల ఈ రోజు బీసీ సమాజం పైన దాడి జరిగిందని మేము అనుకుంటున్నాం. నాయక బీసీ నాయకత్వాన్ని అణచాలనే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు ఇలా చేస్తున్నారు. దయచేసి ఒకసారి ప్రజలు కూడా గమనించాలా. బీసీ ఓట్లతో నెగ్గిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత గత ఎన్నికల్లో ఏమి హామీ ఇచ్చాడు? బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఈ రోజు బీసీ రక్షణ చట్టం దేవుడికి ఎరుగు, ప్రజాప్రతినిధులకి రక్షణ కరువైపోయింది. కృష్ణా జిల్లాలో ఉప్పాల హారిక దంపతుల పైన ఇదే విధంగా దాడి చేయడం జరిగింది. అదే విధంగా నిన్న పులివెందులలో మా బీసీ సంఘం అధ్యక్షుడు రమేష్ యాదవ్ గారి పైన కూడా దాడి జరిగింది. కేవలం జ్యోతిరావు పూలే ఆశయాలతో ముందుకు పోతున్న మా నాయకుని పైన దాడి ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి మీరే. దాడి చేయడమే కాకుండా పెట్రోల్ పోసి అంటియాలనే ప్రయత్నం చేశారు. వాళ్ళు తప్పించుకొని వచ్చి ప్రాణ ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్ జాయిన్ కావడం జరిగింది. దీన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళను తగిన చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
ఈరోజు జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షుడు రమేష్ యాదవ్ పై జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా అని చెప్తా ఉన్నాము. ప్రజాస్వామ్యంలో గెలుపోవటము సహజము. ఆ ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడాలి తప్ప మీరు గూండాయిజం చేసి దాడులు చేసి అసలు ఎంత ఘోరం అంటే నిన్న జరిగినటువంటి దాడి ఎలాంటి ఘోరం అంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా వెళ్తా ఉంటే బీసీలు వారిని నిలువరించి కార్లు అడ్డపెట్టి గొడ్డళ్ళు రాడ్లు తీసుకొని వారిపై దాడి చేసి లాస్ట్కు ఏది చేత కాక బండి మీద పెట్రోల్ పోసి నిప్పు పెట్టి వాళ్ళను సజీవ దహనం చేయాలని ఒక కుట్ర జరిగింది రాష్ట్రంలో. మీరు బీసీల పట్ల చిత్తశుద్ధి అని చెప్పి మీరు అంటున్నారే, ఎక్కడండి మీకు చిత్తశుద్ధి బీసీల మీద? మీరు ఈ అనతి కాలంలో మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంత మంది మీద దాడులు జరిగాయండి ఈ రాష్ట్రంలో? నిన్న కాక మొన్న కృష్ణా డిస్టిక్ జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాలరిక మీద ఒక ఆడబిడ్డ మీద వారిపై మీద ఇదే నడి రోడ్డు మీద వాళ్ళు వెళ్తా ఉంటే కారు ఆపి వాళ్ళని కూడా హత్యాయత్నం చేసే ప్రయత్నం జరిగింది రాష్ట్రంలో. ఎక్కడుండి బీసీలకు, ఎక్కడుండి ఇక్కడ బీసీలకు స్వేచ్ఛ ఉండేది? గతంలో పోల్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు పెద్దపీట వేసి ప్రతి కులాన్ని గుర్తించి వారికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా న్యాయం చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు ప్రస్తుత కాలంలో మీరేం చేస్తా ఉన్నారు? బీసీలు ఎక్కడ ఉండవు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్, చంద్రబాబు నాయుడు గారికి ఇదేం కొత్త కాదండి బీసీల మీద దాడి. చంద్రబాబు నాయుడు గారికి ఇదేం కొత్త కాదు. గతంలో నాయ బ్రాహ్మణ సోదరులు కూడా మిమ్మల్ని కత్తిరిస్తా అని చెప్పేసి, రజక సోదరులు కూడా మిమ్మల్ని బండకేసి బాత్తా అని చెప్పేసి చేసినటువంటి ఘోరాలు అనేకం అనేకం ఉన్నాయి. మేము ఈ రోజు జరిగినటువంటి బీసీలో జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాబోయే రోజులు ఇలాంటి దాడులు మానుకోండి, ప్రజాస్వామ్యంలో మెలుకోండి, రాజ్యాంగబద్ధంగా నడవండి, ఆ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.